బా. దా చిట్టాలి ఇట్రా అమ్మ.
తాగినోడు వచ్చి.
తాగలేదా?
ఇది వేసుకుంటారా?
ఏ.
నేను ఆయిల్ చిన్ని పెట్టలేదు. మూడు జంపాలు చేసిన, అదొకటి, ఇదొకటి, ఇంకొకటి ఫ్లాట్, ఇంకా గిట్ల కొత్తది, బ్లూ గీతలు, రెడ్ గీతలు ఇట్లా.
హాయ్. హాయ్ మహిక. చిట్టాలి హాయ్ చెప్పు. హాయ్. హాయ్. మహిక హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా. అగో అక్కడ అమ్మ.
మహిక, నీకు ఇంకా గుడ్ నైట్ కాలేదా బేటా?
అగో.
ఏ గుండు.
అగ్గో.
అండు.
ఓ తాత ఏమంటుండమ్మా?
అండు.
బజ్జు అంటుండు. బజ్జు అనగానే బజ్జు ఉంటుంది మహిక. జోగొట్టు చిట్టి తల్లి, గురుగొట్టు బజ్జోని, బజ్జోని గురుగొట్టు. ఆ? తాతని బెదిరిస్తున్నావు, కొడతాడు మరి వచ్చి.
డాడీ గుర్రెట్లా కొడతాడు?
అవన్నీ మనం నాకు జాగా వేస్ట్, ఇక్కడ పెట్టండి.
డాడీ గుర్రెట్లా కొడతాడు?
ఇంకా దుప్పట్లేనా? దీనికి గుడిసెలు గోసున్నది కదా ఇది.
ఏం చేస్తాం మేము?
అంటే రోజు ఇట్లనేనా?
హాయ్.
ఇవాళ ఇట్లా చేస్తాందా?
డైలీ ఇంతే. మహిక ఎట్లా పడ్డావు అవ్వ నువ్వు కింద ఎట్లా?
దొబ్బలు గడ్డేస్తుందిరా.
మహిక ఆ? ఆ?
దొబ్బలు గడ్డేరా.
అబ్బా.
పడ్డదని భయపడ్డావా?
లేదు.
D D D D D.
ఇటు తిరుగు మహిక. 1 2 3. ఆ, రింగా రింగా రో.
ఈ కాట్ సెట్లు శ్రేష్ఠ ఇచ్చినాయి చూసినావా?
మహిక ఆయ్ అవుతుంది మా దెబ్బ తాకలే చిట్టాలి.
నా బిడ్డ 2 సంవత్సరాల.
హాయ్ అక్క, తిన్నావా? ఈరోజు స్పెషల్ ఏంటి అక్క? మహిక నువ్వే.
గుడేందత్తమ్మ చూసినావా?
హాయ్ హాయ్ చెప్పు మహిక, హాయ్ హాయ్ చెప్పు.
దమ్మ దమ్మర గొడ్ల వాళ్ళు ఎగిరినట్టు దమ్మర కట్టేస్తాను.
హాయ్. ఆమ్ తిన్నా అని చెప్పు. ఆమ్ తిన్నా. మాది ఈరోజు ఏం కర్రీ చెప్పు, ఏం స్పెషల్ చెప్పు.
పప్పు పప్పు.
చికెన్.
చికెన్.
మహిక మనది ఏం కర్రీ? చికెన్ చికెన్ చెప్పు.
జేజా మేడారం పోయినా.
మేము మేడారం వెళ్ళి వచ్చాం చెప్పు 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 చెప్పు.
బాట మారినప్పుడు అది
మహిక ఎక్కడికి పోయి వచ్చినామమ్మ మనం? మేడారం. జేజబాచ నాని వచ్చినాం కదమ్మా.
జేజ బాచు, జేజ బాచు
లేచిన.
ఎట్లన్నావు జేజబాచను?
పోయి. మైకా అమ్మ.
అబ్బా
ఏం చేస్తామని కళ్ళు తాగిందా ఏంది?
నిజంగా అట్లనే ఉన్నది.
అగో అగో అది ఎక్కుతుందో.
తాత షెటర్ అవును, తాత షెటర్ వేసుకున్నాడు కదా, వాసన వస్తున్నట్టున్నది మొత్తం.
ఛానల్ ఏం పో.
అంతే ఉన్నట్టు.
ఏ మహికలో హై ఫై
ఆవు షటర్ పెడితే ఎండ అనుకో. మరి నేను అన్నా అది ఎండకు పోనా.
ఇంకో
మహిక, హై ఫై.
హై ఫై.
2-3 రోజులు పట్టు.
ఏమ్మా తాకుతుంది ఇక్కడ.
High five high five.
అయిపోయి.
ఈ దొడ్డికి వాషింగ్ మిషన్ పక్క ఎందుకు తెలుసా అత్త? మొత్తం పిండి వస్తాయి కదా, దబ్బనులు పడతాయి.
మంచిగా ఉన్నారు తొందర. ఈ బొంత సాగలోడు పిండనన్నాడు.
మరి లేకపోతే ఏం?
మైక మన కిస్ పెట్టుకుంటాను.
మహిక హాయ్.
మైక కిస్ పెట్టుకుంటాను అత్త. టీవీ స్విచ్ బంద్ చేయి.
మమ్మల్ని అట్లా పట్టుకుంటే మాకు నచ్చదు.
టీవీ స్విచ్ బంద్ చేయి.
మైకా పెద్ద మమ్మీకి.
మైక చేష్టకు చేష్టకు.
మహిక రింగా
అత్తమ్మ.
ఇక్కడ దుమ్ముది,
రింగా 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 రోజ్.
అబ్బాయి గబ్బు వాసన, డైపర్ వాసన. ఎట్లా పడతాను చూసేది, ఎట్లా పడుతుంది, ఎట్లా పడుతుంది చూసేది, ఎట్లా పడుతుంది
మళ్ళీ
పిల్ల పిల్ల మీద వండుకోమా.
చూసేదా?
మహిక ఇగో పిల్లో బజ్జో, పిల్ల తీసుకొని బజ్జో. డైరెక్ట్ బజ్జుంటావా?
మైకా ఇగో పిల్లల బజ్జవ్వ. మైకా మైకా పిల్ల మీద బజ్జవ్వ. ఇక్కడ పిల్ల.
ఎక్కడుంది పిల్లో?
పిల్ల ఎక్కడుంది మహిక?
చూస్తా.
అక్కడ బజ్జు బేట.
ఏ బజ్జో బజ్జో, పిల్ల మీద బజ్జుకో మహిక. మహికలో.
సరే, నిజమేనా అది మరి?
అయ్యో గుండు.
ఏమో మన మహికకు వస్తుంది ఛానల్లో, ఏం పోతలేదా?
విక్స్ డబ్బా దొరికిందా?
మహికలు, మహికలు.
ఇంకా పో అమ్మ పో.
హలో అక్క, హాయ్.
ఈ ఊర్లల్లా గవి బొంతల దాన్ని ఏమంటారు?
గొంగడ.
గొంగడేసుకొని తిరుగుతారు చూసిన.
అది అట్లే ఉన్నది ఇప్పుడు.
అగుదురు అగుదురు దానికి ముల ముల పెడతారు.
అయ్యో పిన్ని, ఇప్పుడు గొంగళ్ళు దాచుకోనట రా. ఇట్లా కప్పుకొని ఊగా బర్రెలు కాస్త అటు ఇటు తిరగపోయేదా?
మహిక. బజ్జ చిట్టి తల్లి, బజ్జ.
ఇగో అగో.
పడతావు.
అగో అగో అది ఇప్పేదానికి బజ్జు ఆడ బజ్జు.
ఇక్కడ బజ్జు. ఇక్కడ బజ్జుకోవాలి.
బజ్జుకో.
మహిక, పిల్ల మీద బజ్జు. బజ్జు, అమ్మ మీద బజ్జు ఉంటావా?
అబ్బో కొంచెం బద బద బాదుతావు.
అబ్బా.
ఇటు.
ఓ తాత ఏమో.
నేను వండుకోయా.
ఓషో బామ్ మళ్ళా బామ్.
నేను వేసుకో అన్న, నేను వేసుకుంటా తప్ప నా.
<laughs>
నాకైతే మైకే చూస్తే మైకే లెక్క అస్సలు అనిపిస్తుంది, అస్సలు 1% కూడా లేదు. ఇది ఒక కొత్తది ఉన్నది అనిపిస్తుంది మనసులో.
కొత్త మైక.
కాదు, ఇంటికాడ తల్లి బిడ్డలు ఒక ఇద్దరేనా?
ఇప్పుడు అల్కగా మనకు గాముత్తాన్ని ఎంచుకెళ్ళి ఉన్నా కానీ బిడ్డ తిరుపతికి మేము పోయినాక
మహిక నీ జుట్టు ఏదమ్మా? మహిక నీ జుట్టు ఏదమ్మా?
రాదు, మైకే లెక్క కనబడతలేదు అసలు.
మహిక నీ జుట్టు ఏదే? సరే తీసుకో.
ఆ ఫీలింగ్ మన పొల్లనే అనిపిస్తుంది. మొహం మొత్తం చేంజ్ అయ్యింది దెబ్బకి, గుండుకి.
బామ్ బామ్ గుండు ఏ మహిక యా.
గుండగాడు అరే కాదు, నల్లటిక్లు ఉంటే మంచిగా ఉండు. నల్లటిక్లు గీడ పెడితే రౌడీగాడే. వస్తాండు వస్తాండు రౌడీగాడు. రౌడీ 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 ఇది లైవ్ నన్ను చూపిస్తాను. చూడ రౌడీగాడు మైకనా.
మహిక రౌడీ ఎక్కడుందమ్మా?
ఏమైతే చిన్నాను
ఇది చూడు చిట్టలి, నువ్వెవరు? రౌడీ మహిక.
ఇగో మైక గిట్లని, ఇక మైక గిట్లను మష్కా
బెదిరి చిట్టలి బెదిరి.
ఇట్లాను. అక్కడ పెట్టినా, అక్కడ పెట్టినా పెట్టినా. చేష్టకేది?
చెంప మొత్తం బీక్కుంటా.
అబ్బా అబ్బా, అది ఎర్ర
మొత్తం
అబ్బా
పడుతుంది.
ఊగా
అందము
అయ్యో గిచ్చుకుంటుంది.
నేను ఇస్తా పట్టరాదే, కొరికితే పట్ట.
కాదు
అసలు వచ్చిన కాంచెలు ఒక్కసారి కూడా కొరకలేదు అసలు నేను.
రేపు పొద్దున అంత వచ్చే వాసన వస్తుంది. ఇప్పుడు ఏం కొరుకు, రేపు పొద్దున కొరుకుతుంది.
పెద్ద మమ్మీ కంట పెట్టు.
నాకు ఇయ్యవా
ఎవరమ్మా మైక్ అది?
మష్కా? విక్స్ తేపో తేపో.
బొట్టు ఏడ పెట్టుకుంటారవా?
మైక బొట్టు ఏడ పెట్టుకుంటారు చెప్పు.
బొట్టు ఏడ పెట్టుకుంటారు తల్లి? మహికలు బొట్టు ఏడ పెట్టుకుంటారా?
వండుకోవాలి.
చూసుకో, ఇందులో చూసుకో, ఉందా టిక్లీ ఉందా, బొట్టు ఉందా?
లేదు.
అమ్మో, ఈ చిన్న బ్రెయిన్కి గిన్ని గనం ఉన్నాయా? చిత్రం అనిపిస్తుంది చూస్తుంటే.
నేను పెద్ద బొట్టు బిళ్ళ పెడతావు.
లిప్టిక్
లిప్స్టిక్ ఇట్లా ఇట్లా పూసుకుంది.
చూసిన చూసిన చూసిన.
లిప్ బామ్ పెట్టుకుంటావా చిట్టాలి?
నాకు పెట్టావా
మైకా లిప్ బామ్ ఏడ పెట్టుకుంటారు? లిప్ బామ్, లిప్ బామ్ చిట్టాలి.
మహిక? నాకు పెట్టావా?
పండుకోవాలి, లైట్ బంద్ చేయండి.
ఎల్లున్నది పాకెట్ పోతాను.
అవ్వ పండుకోపో బిడ్డ.
అమ్మో భయం.
బాగుంది.
అయ్యో కొడుకు
బామ్మర్ది ఇంకో గిట్ల ఉండే వరకు అందరికి ఇది ప్లాంటేషన్ లెక్క అనిపిస్తుంది. గిట్ల గిట్ల వరకు ఉండదు అసలు. మరి నీకెందుకు అట్లా అవుతుంది?
అయ్యో, ఎక్కడ పెట్టుకున్నా?
నేను చిన్నప్పుడు ప్లాంట్
ఎక్కడ పెట్టుకున్నా?
అవునా?
By birth.
ఏమో మీ మేనమామకున్నప్పుడు నీకు కూడా ఉండొచ్చు, తప్పేం లేదు.
ఏదబ్బా?
ఏమో అక్క, మొన్నటి నుంచి పల్సర్ అవుతాను జుట్టు.
ఆ ఉన్నది లేదు బడతలు ఇప్పుడే తెలుస్తుంది.